హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. నాకైతే చాయ్ వచ్చింది. ఇంకా నేనైతే డబల్ జాకెట్ కట్ చేసి ఇక్కడ పెట్టానండి. ఇంకా చాయ్ తాగి కుట్టడం అయితే మొదలు చేస్తాను. మా మా ఆయనగారు, మా సీన్ గారు అయితే షాప్లోకి సామాన్ తెచ్చారండి. సో ఇదంతా చదురుకోవాలి. ఫస్ట్ చదురుకొని చాయ్ తాగి సామాన్ సదిరి మిషన్ అయితే కుడతాను. ఇంకా బ్లౌజ్ కంప్లీట్ చేయాలి కదా, అది ఏ నైట్ అయినా చేయాలండి ఇవల్ల. అందుకోసమనే సామాన్ అంతా సదిరి చక్కగా ఇంకా బ్లౌజ్ అయితే కుట్టడం జరుగుతుంది.
Received seven hundred twenty-seven rupees on Google Pay for Business.
చూడండి, మనమైతే ఆయిల్ పాకెట్లు గోల్డ్ రఫ్ అయితే తెచ్చామండి. ఫ్రీడమ్, గోల్డ్ రఫ్ రెండు వాడతారు. ఫ్రీడమ్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే గోల్డ్ రఫ్ అవి కొన్ని ఇవి కొన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఏది అవసరం ఉన్న వాళ్ళకైతే అది మనకు కొంచెం అవైలబుల్గా పెట్టుకోవచ్చు అని తెచ్చుకున్నామండి. సో చూడండి, బిస్కెట్స్ ఏదో ఫన్నీగా కొంచెం అట్లా కొంచెం కొంచెం సేల్ అవుతాయి కాబట్టి ఇంకా అవసరం అంతే సేల్ అయ్యే మందిలో తీసుకురావడం జరిగింది.
సో ఇలాగ మనకైతే అవైలబుల్ ఉన్న పని అయితే చేసుకోవాలండి.
నాకైతే ఖాళీగా ఉంటే అస్సలు మనసు రమ్మంటుందండి. ఏదో ఒక పనిలో ఉండాలి అని ఒక ఇంట్రెస్ట్, తపన, తాపత్రయం అయితే ఉంటుంది. చూడండి, ఇవైతే మసాలా అన్నీ కలిపిన మసాలా. ఇవైతే మటన్లో కానీ చికెన్లో కానీ చాలా అర్జెంట్ అన్నప్పుడైతే తీసుకుంటారు. సో ఇందులో అన్ని తీర్ల మిక్స్ ఉంటాయండి మసాలా. సో అర్జెంటు టెంపరీ ఎట్లా అంటే అర్జెంటు అవసరం ఉన్న వాళ్ళు ఎప్పుడో సందర్భం ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు వాంటెడ్ అయినప్పుడు వచ్చి తీసుకుంటారండి. సో పెరుగు ప్యాకెట్లు మునుపైతే పదిహేను రూపాయలు ఉండే, ఇప్పుడైతే పదిహేడు అయిందండి. చూడండి, ఇదైతే కిస్మిస్ చాలా ఫ్రెష్ సూపర్గా ఉన్నాయండి. ఎస్జిపి. సో ఇదైతే నార్మల్గా కొంతమంది అడుగుతారు, అందుకోసం తెచ్చాము. ఇవైతే మిల్ మేకర్స్, ఇవి చిన్న సైజ్ అండి. ఇవి కూర చాలా బాగా ఉంటుంది. పల్లీలు కొత్తగా వచ్చినాయండి, తీయగా ఉంటాయి. ఓకేనండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మనకు దగ్గరలో ఏవేవైతే సేల్ అవుతాయో అవైతే చిన్న చిన్నగా
అవైలబుల్గా అయితే పెట్టడం జరుగుతుందండి. సో సేమియా ప్యాకెట్లు నాకైతే ఊరికే ఉండబుద్ధి కాకుండా ఉంటుందన్న విషయం మీకైతే తెలుసు కాబట్టి ఇక ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి, ఏదో ఒక పనిలో ఉండాలి. సో మన పని మనం చక్కగా చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే మనకైతే సమయం అనేది తెలియకుండానే మంచిగా గడుస్తుందండి. సో ఊరికే ఉండకుండా ఏదో ఒక పనిలో ఉండాలనేది నా ఉద్దేశం. మీరు కూడా ఏదో ఒక పని మీకు అవైలబుల్గా ఉన్నట్టుగా మీకు అందుబాటులో ఏదన్నా యాక్టివిటీ, ఏదన్నా వర్క్ చేసుకోవడానికి మీ ఏరియాలో మీకు అనుగుణంగా ఏదన్నా చేసుకోవాలనుకుంటే మీకు అనుగుణంగా ఏవైతే పనులు నడుస్తాయి అనేది చూసుకొని మీరు కూడా ఏదో ఒక పనిలో జాయిన్ కావండి, చక్కగా చేసుకోండి. పది రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు. సో మనం మనకంటూ మన పని మనం చేసుకోవడానికి ఏమీ ఇబ్బంది లేదండి, చక్కగా పని చేసుకోవచ్చు. మనకు అనుకూలంగా ఏవైతే చేసుకోగలుగుతామో అవి అయితే తప్పకుండా చేసుకొని పనిలో ఉండాలి. సో ప్రతిరోజు ఎంతో కొంత ఖర్చు కంపల్సరీ, ప్రతి ఒక్కరి మీద ఎంతో కొంత ఖర్చు, ఒక్కొక్కరికి ఎంత ఖర్చు వస్తుందో ఒక ఇంటి లెవెల్లో మనకైతే తెలిసే ఉంటుంది. సో మనకు అనుకూలంగా ఎన్ని పనులు మనం చేయగలుగుతామో అన్ని పనులు చేసుకోవడానికి చక్కగా అవకాశాలు అయితే బోలెడన్ని ఉన్నాయి. ఊరికే ఉండకుండా పనులనైతే చేయను కావండి. సో నేనైతే కింద సామాన్ అయితే సదిరేస్తున్నాను. సెన్సోడైన్ పేస్ట్స్ అయితే వాడితే పనులకైతే సేఫ్టీ అనండి. సామాన్ అయితే సర్దేస్తున్నానండి కింద కూర్చొని.
అదే గడ్డకెక్కినాము అయితే నువ్వు ఫోన్ వచ్చిందని ఆయన కారు కాడ
ఫ్రెండ్స్, మరి స్టిచ్చింగ్ చేసుకుంటూ మీకు అనుకూలంగా ఈ చిన్నగా షాప్ కూడా పెట్టుకొని చక్కగా చేసుకునే బోలెడు అవకాశాలు అయితే ఉన్నాయి.
మామ ఏ ఇక ఆ పెట్రోల్ పంపు సప్పుడుకు మాకు వినబడది.
చేద్దామంటే చాలా ఉన్నాయండి, మీకు ఆలోచన ఉండాలి చేసుకుందామని.
అటు అటు కూడా ఇటు కూడా బొదలకాడ వారేస్తే అన్నీ ఉంటాయి సెల్లులు ఎట్లా వాళ్ళు పెడితే ఎవ్వరు చచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు.
ఫ్రెండ్స్, సో మునుపున్న రేట్లు అయితే లేవండి ఇప్పుడు. సామాన్కి అన్నిటికైతే పెరిగే వచ్చింది.
నేను ఇప్పుడే బయటికి వెళ్ళినా.
చూసాను చిట్టి కొంచెం కొంచెం పెరిగే వచ్చినాయండి. ఆయిల్ ప్యాకెట్ మునుపు ఉన్న రేట్ కంటే ఇప్పుడు ఇంకా పెరిగిందండి.
వేద్దాం కనుక మొన్నటి పైసలు ఇవ్వలేదు, చూద్దాం.
ఏమిటో అన్నిటికీ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. మనమైతే సంపాదన అయితే పెంచాలి కదా, మనం కూడా కష్టం పడాలి, సంపాదన అయితే పెంచుకోవాలి, ఆదాయాన్ని సమకూర్చుకోవాలి.
ఆ.
Okay friends, Sensodyne paste so చూడండి, ఇది వాడితే మనకైతే సేఫ్టీనండి పనులకు, అందుకోసమని మేమైతే ఇదే వాడుతున్నాం.
ఆ.
Okay friends, thank you for watching.